మీ whatsapp లో హ్యాపీ New Year Gift అని మెసేజ్ వచ్చిందా? అది క్లిక్ చేస్తే మీ బ్యాంక్ అకౌంట్ మొత్తం జీరో అవ్వచ్చు. స్కామర్స్ ఎలా ఉన్నారంటే, కొత్త సంవత్సరం టైంలో స్కామర్స్ ఇలా మెసేజెస్ మీకు పంపిస్తారు. Happy New Year gift, click here, New Year cashback offer, Flipkart, Amazon New Year surprise, 999 gift waiting for you. ఇవన్నీ ఫేక్ లింక్స్. ఈ లింక్స్ కానీ మీరు ఓపెన్ చేస్తే Mee mobile hack అవ్వచ్చు. మీ whatsapp లో వచ్చే ఓటీపీస్ అన్నీ హ్యాక్ అవుతాయి. మీ కాంటాక్ట్లో ఉన్న అందరికీ స్కామ్ మెసేజెస్ ఆటోమేటిక్గా సెండ్ అవుతాయి. మీ bank details, Aadhaar card, PAN card, etcetera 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 అన్నీ హ్యాక్ అయిపోతాయి. ఒక్క క్లిక్ మొత్తం మీ ఫోన్ అంతా రిస్క్లో పెడతారు. లింక్సే కావు, spin the wheel, scratch and win, share with 5 groups to get gift, ఇవన్నీ కూడా ఫేక్ లింక్స్ అండ్ స్కామర్స్ పెట్టిన లింక్స్ మాత్రమే. గుర్తుపెట్టుకోండి, ఒక్క అన్నోన్ లింక్ మీరు ఓపెన్ చేస్తే మీ అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. Offer ending today, asking OTP కానీ UPI కానీ యాప్ ఇన్స్టాల్ చేయండి అని ఏదన్నా కూడా అస్సలు ఓపెన్ చేయకండి. మీరు సేఫ్గా ఉండాలి అనుకుంటే ఏ లింక్స్ ఓపెన్ చేయకండి, ఏ ఫోటోలు, ఏ మెసేజెస్ కూడా అన్నోన్ నంబర్స్ నుండి వస్తే ఓపెన్ చేయకండి. మీ OTP ఎవరికి చెప్పకండి. మీ WhatsApp సెట్టింగ్స్ మార్చుకోండి. పేరెంట్స్కి, ఎల్డర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ చెప్పండి. ఫైనల్గా మీ సేఫ్టీ మీ చేతుల్లో ఉంది. One click, big loss. Share this video, not the scam. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.